ఆ మధ్య ఎవరో చెప్పారు అధ్యక్ష అల్లుడు గారి కట్నం తక్కువైందని అల్లరి పెట్టారట ఆ కట్నం బ్యాలెన్స్ చేయడం కోసం విజయసాయి రెడ్డి గారు అల్లుడు కట్టబెట్టాడు నూట ఎనిమిది వడ్డించేవాడు మన అయితే ఆకరబం లో కూర్చున్న పర్లేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వ సంస్థల్ని అయిన వాడికి కట్టబెట్టి దోపిడీ చేశారు ఈ నూటెనిమిది అంబులెన్సులు సిస్టమ్ కూడా ఒక విధానం అనేది మనం చేస్తా ఉన్నాం ఆ మధ్య నేను మా ఎంపీ గారు కార్ లో కాకిరాడతున్నాం సార్ జిఎస్ఎల్ మెడికల్ కాలేజీకి ఇంకో రెండు కిలోమీటర్లు ఉందనగా వేరే వాళ్ళ కారు వెళ్లి ఒక రోడ్ చేసిన అమ్మాయి గుద్దుకోండి సార్ అమ్మాయికి కుప్పకూలిపోయింది బస్సు చచ్చిపోతా ఉన్న భయంలో కార్ ఆపుని ఎంపీ గారు అంబులెన్స్ కోసం ఫోన్ చేసాం సార్ ఇరవై నిమిషాలు అయినా కూడా రెండు కిలోమీటర్లు ఉన్న మెడికల్ కాలేజీ అందుబాటులో రాలేదు పదిహేను నిమిషాల దూరంలోనే ఉన్న రాజమండ్రి హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ నుంచి కూడా అంబులెన్స్ రాలేదు మేము అమ్మాయిని మళ్ళీ వేరే కార్ లో వేసుకుని పక్కన ఉన్న మెడికల్ కాలేజీ హాస్పిటల్ లో చేసి ట్రీట్మెంట్ కి అప్పచెప్పడం జరిగింది సార్ అంటే అంబులెన్స్ విధానం ఎలా నడిచిందో ఎగ్జాంపుల్ గా చెబుతున్నాం ఏదైతే ప్రభుత్వం కొంది అరవై అంబులెన్స్ లో నూట లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు ఐదు వందల బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు అన్ని గవర్నమెంట్ కొంది పరికరాలన్నీ గవర్నమెంటే కొంది కానీ అయిన వాళ్ళు కట్టబెట్టడం కోసం ఏదో బినామీ కంపెనీ కొన్ని అరవిందో కన్సార్టియం ద్వారా అరవిందో ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ పేరు తోటి వాళ్ళు అప్పచెప్పారు ఏది పాత రేటు కి లక్ష ముప్పై వేలు ఒక్కొక్క వెహికల్ కి ఇవ్వాల్సిందని లక్ష డెబ్బై ఐదు వేలు మార్చారు పాప దాటికి కొత్త దాటికి లక్ష ముప్పై ఒకటి రెండు లక్షల ఇరవై వేలు మార్చారు అంటే దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది సార్ సర్వీస్ ఇచ్చారా అంబులెన్స్ లో టెక్నీషియన్ లేరు మందులు సరిగా ఉండలేదు టైర్లు వేలిపోయి కొన్ని బండ్లేకపోతాయి మనుషులు తోసి స్టార్ట్ చేసిన పరిస్థితులు కొన్ని అంబులెన్స్ ఉన్నాయి మరి ఏదైతే కంపెనీ ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్న కంపెనీ ఎందుకు నూట ఎనిమిది సర్వీసులు సక్రమంగా నడపలేదు పేద ప్రజల కోసం నిర్దేశించిన ప్రమాదాల సమయంలో ఆదుకోవడం కోసం పెట్టిన ఈ వాహనాలు ఎందుకు నడవలేదు కేవలం అరబిందో ఫార్మాకి కట్టబెట్టడం కోసం చేసిన ఈ నిర్వాహకం వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతింది కుయ్యి కుయ్యి అసలు అని చెప్పేవాడు రాజశేఖర్ రెడ్డి గారు నీ కొడుగా కుయ్యి కుయ్యి కాదు పాను బొర్రు అనే పరిస్థితికి వెళ్ళిపోయింది మొత్తం కూడా వ్యవస్థ అంతా కూడా దీనిలో ఐదేళ్లు ఏడు సంవత్సరాలకి అగ్రిమెంట్ రాశారు సార్ ఇక్కడ ప్రధానమైన ఏడు సంవత్సరాల అగ్రిమెంట్ రాసి మీరు నడిపి ప్రభుత్వం మాటతో ఎందుకు మానేస్తా ఉన్నారు మీరు నడపలేమని ఎందుకంటా ఉన్నారు అంటే మీరు కేవలం కొన్ని వాహనాలు నడిపారు కొన్ని పక్కన పెట్టేశారు రిపేర్లు చేయించలేదు టైర్లు మార్చలేదు టెక్నీషియన్ పెట్టలేదు పరికరాలు పెట్టలేదు మందులు పెట్టలేదు ఆక్సిజన్ సిలిండర్ లేకుండా చేశారు ఇవన్నీ కూడా ఆ సంస్థ యొక్క వైఫల్యం కారణం వాళ్ళ దగ్గర రాబట్టాలి సార్ మంత్రి గారు నేను చేస్తున్నాం ఎంతైతే నష్టపోయిందో ఈ వ్యవస్థని వారి ద్వారా రాబట్టాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజల ఆస్తిని కబ్జా చేసిన ఈ సంస్థ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరలా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలకు ఉపయోగం ఈ సంస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది సరైన కంపెనీ సరైన వ్యవస్థ నిర్వహణలోకి ఈ వ్యవస్థను తీసుకురావాల్సిన అవసరం ఉంది ప్రతి మారుమూల గ్రామానికి గాని ట్రైబల్ కొండ కోణంలో ఉన్న వాళ్ళకి గానీ అందుబాటులోకి వెళ్లాల్సిన అవసరం ఉంది ఈ వ్యవస్థను సరి చేయాల్సిన అవసరం ఉంది ఎవరైతే అధికార దొరికిన దోపిడీ చేస్తారో దాని మీద చర్యలు తీసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను